కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో కోదండరాముని కళ్యాణం నేడు వైభవంగా జరగనుంది. ఆలయంలో భక్తులకు దర్శనమిస్తున్న సీతా సమేత కోదండరాముడు. గొల్లల మామిడాల తూర్పు భద్రాద్రిగా పేరుగాంచింది. తెలుగు రాష్ట్రాలలో అత్యంత ఎత్తైన గోపురాల దేవాలయంగా పిలువబడుతుంది. నేటి మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆలయ ప్రాంగణంలో రాములవారి కళ్యాణం మొదలవనుంది. జిల్లా కలెక్టర్ దంపతులు ప్రభుత్వం తరపున పాల్గొనగా తెలుగు రాష్ట్రాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొననున్నారు.
మహిళలందరికీ కూడా వారికి కేటాయించిన స్థానంలో వారు అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నా.
భక్తులందరూ అన్నప్రసాదం స్వీకరించ మనవి. స్వరూపం వృధా చేయరాదు. క్యూ పాటి.
ఏది మన బండి ఏది? ఎంత వచ్చింది సాంబార్ తోడండి. అంతలో ఒక ఇద్దరు సాంబార్ తోడి ఉన్నవాళ్ళు ఎలా వచ్చింది? ఒకరు సాంబార్ తోడండి, ఉన్నవాళ్ళు ఎలా వచ్చింది? కర్రీ ఎక్కించండి. కర్రీ లేదా మీరు సాంబార్ వేస్తున్నారు తమ్ముడు అందులోని? అక్కడికి వెళ్ళా తమ్ముడు. కర్రీ కర్రీ.
పెనుపోతుల చంద్రశేఖర్ గారు నూట రెండు రూపాయలు సమర్పించి ఉన్నారు. జానకి చంద్రరావు గారు నూట రెండు రూపాయలు సమర్పించి ఉన్నారు.